రామలక్ష్మి మైథిలి ఒక్కరే అన్న నిజం ఒక్కసారిగా బయటపడడంతో పెద్ద ట్విస్టే జరిగింది కథలో. అయితే రామలక్ష్మికి ప్రమాదం జరిగి కొన ఊపిరితో కొట్టుకుంటున్నప్పుడు మైథిలి వాళ్ళ నానమ్మ తాతయ్య రామలక్ష్మిని కాపాడి ఇంటికి తీసుకొని వస్తారు. సేమ్ రామలక్ష్మి మైథిలి ఒకలాగా ఉండడంతో మైథిలి అంతకుముందే చనిపోయి ఉంటుంది. ఆమె జాతక చక్రం ప్రకారం వీళ్ళు సిద్ధాంతులకి అందరికీ చూపిస్తే మీకోసం మీ మనవరాలు వేరొక రూపంలో వేరొక పేరుతో వస్తుంది అన్నట్టు చెప్తారనమాట. అయితే ఇక వీళ్ళు ఈ రామలక్ష్మిని చూసి నిజంగా మా మనవరాలే, మా మనవరాలు మా కోసమే వచ్చింది, తిరిగి వచ్చింది, అదే అంశతో పుట్టి ఉంటుంది అని పనుకొని రామలక్ష్మి ఇంటికి తీసుకొని వస్తారు కాపాడి. అయితే రామలక్ష్మి నేను మా ఆయన్ని చూడాలి, మా ఆయన్ని కాపాడుకోవాలి, నేను వెళ్ళాలి అంటూ ఉంటే రామలక్ష్మి గురించి కూడా వాళ్ళు మొత్తం నిజం తెలుసుకుంటారు. మీది జన్మ జన్మల బంధం, కానీ నువ్వు నీ భర్తకి దగ్గరగా ఉంటే నీ భర్తకి ప్రమాదం అని చెప్పడంతో రామలక్ష్మి ఆలోచనలో పడుతుంది. అయినా కూడా వినిపించుకోకుండా నా భర్తను నేను చూడాలి, నా భర్తను నేను కాపాడుకోవాలని వెళ్ళుంటుంది. మొత్తం గురువు దగ్గరికి గురువుగారి దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి గురించి మైథిలి గురించి మొత్తం నిజాలు తెలుసుకో ఉంటారు ఈ ఫణీంద్ర భూషణ్ గారు అలాగే సుశీల గారు. ఇక మైథిలి రామలక్ష్మి ఇద్దరు ఒకలాగే ఉండాల్సిన అవసరం అయితే వచ్చింది. రామలక్ష్మి సీతాకాంతకు దగ్గరగా ఉంటే తనకు ప్రమాదం కాబట్టి తన వాళ్ళ వల్ల ఇక మైథిలిగానే ఉంటూ సీతాకాంతిని అన్ని వేళలా చూసుకుంటూ దూరంగా ఉండి చూసుకుంటూ ఇలా మైథిలిగా ఇలా మైథిలిగా ఉంటూనే సీతాకాంతిని చూసుకుంటూ వస్తుంది. మొత్తం మీద అయితే మైథిలి రామలక్ష్మి అన్న నిజం ఈ ఎపిసోడ్లో బయటపడింది.